కాంగ్రెస్ ఏడాది పాలన వైఫల్యాలపై తెలంగాణ బీజేపీ ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు అనే నినాదంతో ఛార్జ్షీట్ రిలీజ్ చేశారు. డిసెంబర్ ఆరున భారీ బహిరంగ సభ నిర్వహించాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమాత్రం తేడా లేదని వారికి kishan reddy విమర్శించారు.
కాంగ్రెస్ ఏడాది పాలనలో జరిగిన వైఫల్యాలపై పోరాడాలంటూ తెలంగాణ బీజేపీ సిద్ధమైంది. అందుకోసం కార్యాచరణ కూడా రూపొందించుకుంది. ఈ క్రమంలో ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు అనే నినాదంతో ఛార్జ్షీట్ ఇచ్చింది. డిసెంబర్ ఆరున భారీ బహిరంగ సభ నిర్వహించాలని ప్లాన్ చేస్తోంది. అలవి కాని హామీలు ఇచ్చిన కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని విమర్శలు ఎక్కుపెట్టింది.
కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే డిక్లరేషన్ పేరు మీద ఆయా వర్గాలకు నమ్మించిందో, ఏవైతే గ్యారంటీల పేరుతో సోనియా గాంధీ సంతకంతో ఇంటింటికి ఉత్తరాలు రాసిందో, ఆ అంశాలపైన ఛార్జ్షీట్ రూపంలో ఈరోజు తెలంగాణ ప్రజల తరఫున ప్రభుత్వం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
పింఛన్లు నాలుగు వేల రూపాయలకు పెంచుతామని చెప్పి ఏడాది గడిచిపోయిందని కేంద్ర మంత్రి kishan reddy విమర్శించారు. పెంచడం సంగతి అటుంచి రెండు వేల రూపాయల పెన్షన్ కూడా సక్రమంగా ఇవ్వడం లేదన్నారు. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు రెండున్నర వేల చొప్పున ఇస్తామన్న హామీ నెరవేర్చలేదన్నారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు కూడా అమలు చేయడం లేదన్నారు.
నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని స్పష్టంగా హామీ ఇచ్చారు ఆరు గ్యారెంటీల్లో వంద రోజుల్లో. మరి ఈరోజు సంవత్సరం పూర్తిగా వస్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఇచ్చినట్లయితే ఒక్కొక్క తెలంగాణ మహిళలకు ఒక్కొక్కరికి ఇరవై ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి ఉంది, బాకీ పడింది ప్రభుత్వం.
ఉచిత బస్సు ప్రయాణం పేరుతో బస్సు సర్వీసులను తగ్గించారని కేంద్ర మంత్రి kishan reddy విమర్శించారు. పది ట్రిప్పులు తిరిగే బస్సు ఫ్రీ బస్ స్కీమ్ వచ్చాక రెండు ట్రిప్పులే తిరుగుతోందని చెప్పారు. దీనివల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. దళిత బంధు పథకం ఏమైందని ప్రశ్నించారు.
కాంగ్రెస్ పార్టీ నేను తక్కువ తిన్నానా అని చెప్పి మరి వారు పది లక్షలు కాదు మేము పన్నెండు లక్షలు ఇస్తాము ప్రతి దళితునికి అని చెప్పారు కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు మరి పన్నెండు లక్షలు ఇచ్చినటువంటి ఒక్క కుటుంబం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం పాటుగా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
మూసీ ప్రక్షాళన పేరుతో పేదల ఇళ్లు కూలగొట్టే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు కేంద్ర మంత్రి kishan reddy. భూదందా కోసమే మూసీ ప్రక్షాళన చేస్తున్నారని విమర్శించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాదైనా ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని విమర్శించారు. సమైక్యాంధ్ర టైంలో ఇచ్చిన రేషన్ కార్డులే ఉన్నాయన్న kishan reddy బీఆర్ఎస్ కాంగ్రెస్ పాలనకు ఏమాత్రం తేడా లేదని విమర్శించారు.